HK six టీవీకి స్వాగతం. Breaking news.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. శ్రీశైల దేవస్థానం నందు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదో తారీఖు నుండి నిన్న పన్నెండో తారీఖు వరకు పాదయాత్ర ద్వారా లక్షా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు మంది యాత్రికులు వచ్చారు. శివదీక్ష తీసుకున్న స్వాములు ఎనభై ఎనిమిది వేల రెండు ఏడు వందల ఇరవై ఒక్క మంది శివదీక్ష స్వాములు స్వామివారిని స్పర్శ దర్శనం చేసుకుని ఇరుముడి విరమిం విరమింప చేశారు. స్వామి అమ్మవార్లను ఎనిమిదో తారీఖు నుండి నిన్న రాత్రి పన్నెండో తారీఖు వరకు రెండు లక్షల తొంభై ఎనిమిది వేల నూట నలభై ఏడు మంది దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే దేవస్థానం అన్నప్రసాద హాల్లో ఎనభై తొమ్మిది వేల నూట అరవై ఒక్క మంది భోజనం చేయడం జరిగింది. ఈవేళ ఇప్పటికే పాదయాత్ర ద్వారా ఇరవై నాలుగు వేల నూట అరవై రెండు మంది మధ్యాహ్నం మూడు గంటలకు రావడం జరిగింది. శివదీక్ష స్వాములు ఈ రోజు నుంచి అలంకార దర్శనం ఉన్నా కూడా నాలుగు వేల మంది ఈరోజు స్వామిని అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. మధ్యాహ్నం మూడు గంటలకే నలభై ఏడు వేల నాలుగు వందల మంది దర్శనం భక్తులు చేసుకోవడం జరిగింది. మధ్యాహ్నం మూడు గంటలకు అన్నప్రసాదం కౌంటర్లో ఎనిమిది వేల ఎనిమిది వందల పంతొమ్మిది మంది, అంటే ఎనిమిదో తారీఖు ప్రారంభమై నేటి మధ్యాహ్నం మూడు గంటలకు లక్షా యాభై మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది పాదయాత్ర ద్వారా వచ్చారు. తొంభై రెండు వేల ఏడు వందల ఇరవై ఒక్క మంది శివదీక్ష స్వాములు స్వా విరుముడి విరమణ చేయడం జరిగింది. అలాగే మొత్తం దర్శనం చేసుకున్న వారు మూడు లక్షల నలభై ఐదు వేల ఐదు వందల నలభై ఏడు వే నలభై ఏడు మంది ఈరోజు మధ్యాహ్నానికి స్వామి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. దేవస్థానం అన్నప్రసాదంలో తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై మంది అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కటి ఏర్పాట్లు అటు జిల్లా యంత్రాంగం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, స్థానిక ఆలయ అధికారులు కానీ అన్ని విషయాల్లో జాగ్రత్త పడుతూ చక్కటి ఏర్పాట్లు చేశారు. ఈరోజు నాకు తెలిసి డెబ్బై వేల పైన స్వామి అమ్మవారిని దర్శనం చేసుకునే అవకాశం ఉంది. ఎవరికి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. కేవలం సోమవారం ఒకరోజు ఒక చిన్న దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఆ సంఘటనే ఆధారంగా చేసుకుని సోషల్ మీడియాలో పదే పదే బయట వ్యక్తులు కొద్దిమంది దుష్ప్రచారం చేస్తున్నారు. ఎవరు ఎలాంటి అపోహలు గురి కావాల్సిన పని లేదు. శ్రీశైల క్షేత్రం మొత్తం శివనామ స్మరణతో మారు మోగుతున్నది. శ్రీశైలం వచ్చే భక్తులకు మెడికల్ క్యాంప్స్ కానీ, హెల్ప్ డెస్క్లు కానీ, మంచినీటి వసతి కానీ, భోజన వసతి కానీ, ఫ్రీ బస్సెస్ కానీ, ఇలా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మహాశివరాత్రి సందర్భంగా ఈ రేపటి నుంచి నాలుగు రోజులు ఈ టోల్ గేట్స్ కూడా పూర్తిగా తీసివేయడం జరుగుతున్నది. ఎవరు కూడా టోల్ గేట్ కట్టాల్సిన పని లేదు. ట్రాఫిక్ జామ్ కాకుండా toll gates, free toll gates పెట్టడం జరుగుతున్నది. శివరాత్రి రోజు లక్ష మంది పైన భక్తులు వచ్చినా కూడా మేము దర్శనం చే చేయించి పంపించడానికి తగిన ఏర్పాట్లు దేవస్థానం చేయడం జరిగింది. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.